Hey sweethearts, come spend a cozy evening with us on a movie night. ఈరోజు చాలా డేస్ తర్వాత మూవీకి వెళ్ళబోతున్నాం అనమాట. Actually the fun to movie theatre was so fun. ఎందుకంటే నేను అప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను, చింటూకేమో హాలిడేస్ మాకు ఇంకా ఇవ్వలేదు. సో హడావిడి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఈ మూవీ కోసం మేము చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం వెళ్ళాలి అని, బట్ హాలిడేస్ కుదరలేదు. అర్థమైపోయి ఉంటుంది, we were so excited. Jokes వేసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చాము. మ్మ్, ఎప్పుడు రత్నమహల్కే వెళ్తాం కదా, but this theatre was a good experience. ఇది కూడా బాగుంది, కంఫర్టబుల్ అండ్ కోజీ ఎనఫ్ అనమాట. మూవీ కూడా చాలా ఇంట్రెస్టింగ్. అండ్ నిజం చెప్పాలంటే ఎప్పుడు మూవీస్కి వెళ్ళినా ఓన్లీ are classic పాప్కార్నే మేము తీసుకుంటాము. బట్ ఈ రోజు మాత్రం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక గిన్నె తీసుకొని దానిలో టూ కప్స్ ఆఫ్ వరిపిండి వేసుకోండి. దానికి హాఫ్ కప్ ఆఫ్ శనగపిండి వేసుకోండి. అండ్ నువ్వులు అంటారు కదా, అవి టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. హెల్త్కి చాలా మంచిది, కమ్మగా కూడా వస్తాయి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ వాము వేసుకోండి. టేస్ట్కి తగినట్టు సాల్ట్, కొంచెం కారం. కారం ఎక్కువ వేసుకున్నా కొంచెం కారంగా వస్తాయి జంతికలు. One spoon of butter add చేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు బటర్ అంతా పిండికి పట్టేటట్టు సాఫ్ట్గా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. అసలు ఉండలు ఏమీ లేకుండా అంత కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. అన్ని పిండులు ఒకే కలర్లో అవ్వాలి, అది బటర్ కలర్లో అయిపోవాలి. ఈ విధంగా కొంచెం బటర్ తగ్గినట్టయితే బటర్ యాడ్ చేసుకొని ఇట్లా ఉండకట్టే వరకు మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపి ఒక సాఫ్ట్ do ముద్దలాగా ఈ విధంగా తయారు చేసుకోండి. ఒక సినిమాటిక్ లుక్ ఇద్దామని నేనే ఇట్లా తిప్పుతున్నాను అనమాట. తర్వాత జంతికలు వేసుకోవటానికి గిన్నెలు ఉంటాయి కదా, దీనిలో పిండిని ఫుల్గా పెట్టుకొని జంతికలు మెల్లగా వేసేసుకోండి. ఇవి కొత్తవి అవ్వటం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యింది వేసేటప్పుడు, బట్ ట్రస్ట్ the process, చాలా బాగా వచ్చాయి జంతికలు. ఇంత మంచిగా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ టైం వేసినా కూడా. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగా వచ్చాయి. నేను చింటూ స్కూల్కి కాలేజ్కి కూడా స్నాక్స్లా తీసుకెళ్ళాము. It was so good to enjoy savoury items while listening to classes. ఏమంటారు? అండ్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you, thank you so much for your support and blessings. Like, share and subscribe.